మొబైల్ అన్నిట్లో తీయండి.
ఓకేనా ఓకేనా
ఇసుక మాఫియా నశించాలని అర్థమా?
ఉండు ఫస్ట్ అన్న అదేమో చెప్పనివ్వండి.
ఈరోజు శేఖర్ రెడ్డి అనే వ్యక్తి చెన్నైలో నుంచి ఈయనకి జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన వ్యక్తికి మరి జేపీ వెంచర్స్ అని ఇవ్వడం కూడా జరిగింది. అది కూడా టైం అయిపోయింది. అయినా కూడా ఇక్కడుండే నియోజకవర్గంలో ఉండే నాయకులు కావచ్చు, జిల్లాలో ఉండే నాయకులు కావచ్చు, మరి మంత్రి వర్యులు మంత్రి కూడా మరి ఈ మైన్స్ కు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన సూచనలతో ఆయన చేస్తా ఉండే అక్రమాల్లో ఈ గుట్ట కూడా ఒకటిగా మనం ఈ రోజు గుర్తించాలా.
బా మాట్లాడద్దు గమ్మున బా.
ఎందుకంటే మైన్స్ మంత్రిగా ఉండి ఆయన జిల్లాలోనే ఇలాంటి ఇల్లీగల్ మైన్స్ ఇల్లీగల్ గా ఇసుక అమ్ముకొని కార్యకర్తలకి వాళ్ళకి డబ్బులు చేకూర్చే విధంగా ఆయన చేస్తుంటే, ఇంకొక ఆయన ఇక్కడే ఉన్నాయి భాషలు బ్లాక్ బూస్టులు డూమ్ డూమ్ బూమ్ బూమ్ అని ఇవన్నీ కూడా ఇంకొక డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు ఇసుక మరి మైన్స్ అంతా ఒక ఆయన, మరి ఈ లిక్కరు ఒట్టి సారా దాంట్లో ఉండేది రంగు కలిపేసి మరి దాన్ని చేసుకుంటా ఆ విధంగా కూడా ఈరోజు మరి జిల్లాలో ఈ ఐదు సంవత్సరాలు కూడా వేల కోట్ల రూపాయలు సంపాదించారు. దాన్ని అంతా కూడా ప్రజలకు ఇవ్వాలనే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. తప్పకుండా నిన్ననే ఒకటి జరిగింది గుత్తిలో, వాళ్ళ నాయకుడికి మరి చెప్పు దెబ్బలు పడింది. ఇంకా అంతకన్నా హీనమైన పరిస్థితి ఇంకా రాబోతే గుడ్డలు ఇప్పదీసే పరిస్థితి కూడా ప్రజలు చేయబోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
బీజేపీ వాళ్ళు చెప్పండి, ఈ అన్యాయానికి మేమే సపోర్టు. ఇన్ని రోజులు
ఇసుక మాఫియా నశించాలి చెప్పండి. ఇసుక మాఫియా, ఇసుక మాఫియా, మందు మాఫియా, మందు మాఫియా, ఇసుక మాఫియా, ఇసుక మాఫియా.
ఓకే. చిత్తూరు నియోజకవర్గంలో అనేక మంది వైసీపీ నాయకులు మీరు చూస్తా ఉంటే గుట్టలు గుట్టలుగా అంటే ప్రజల సొత్తుని ప్రజలకు అందించాల్సిన నాయకులు తీసుకొని వచ్చి ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పి ఈ ఇసుకని ఆ విదే అంటే పక్కనే ఉన్న చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, ప్రతిరోజు యాభై టిప్పర్లు అమ్ముకుంటూ ఆర్థికంగా బలపడి రాజకీయాల రాజకీయాన్నే భ్రష్టు పట్టించారు. మీరు చూస్తూ ఉంటే ప్రజలకి ఒక ట్రాక్టర్ అడిగితే ఐదు వేలు అంటారు, లారీ అడిగితే ముప్పై వేలు నలభై వేలు అంటారు. ఇక్కడ చూస్తా ఉంటే మూడు నాలుగు వేల లారీలకు అయ్యే ఇసుకను తెచ్చిపెట్టుకొని వీటిపైన వచ్చే ఆదాయంతో రాజకీయాలని శాసిస్తున్నారు ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో. ప్రజలు ఇప్పటికైనా తెలుసుకోవాలి, ప్రజలకు చేరాల్సిన సొత్తుని కొందరు వ్యక్తులు మధ్యవర్తం చేస్తూ ఇటువంటి వ్యాపారాలకు పాల్పడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా ఇసుక ఏ ధరలకు దొరుకుతా ఉన్నాయి, ఇండ్లు ఫ్రీగా ఇచ్చారు.
ఫ్రీగానే.
అలాగే ఇండ్లు కట్టుకునే వాళ్ళంతా కూడా మేము వెళ్తే ఆ రోజుల్లో మాకు ఇసుక ఫ్రీ అనేవాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వం చూస్తే ఈ విధంగా ఇసుకని దాచుకొని వ్యాపారాలు చేస్తుంటే ఇసుక ఎక్కడ ఉంటుంది ప్రజలకు అందుబాటులో? కావున ప్రజలు కూడా తెలుసుకొని రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి బలమైన మెజారిటీతో ఈ రాష్ట్రంలో ఒక చరిత్రని సృష్టించే విధంగా మెజారిటీ ఇస్తే మేము మళ్ళీ కూడా ఈ ఇసుకని ఉచితంగా ఇచ్చే కార్యక్రమం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందుతుందని తెలియజేసుకుంటున్నా.
మళ్ళా ఉచితంగా ఇస్తాం.
తక్షణమే దీనిపైన కలెక్టర్ గారు కావచ్చు, జేసీ గారు కావచ్చు, అలాగే రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇటువంటి వాటిని చూస్తూ కూడా వాళ్ళు అది హైవే పక్కల ఎంచక్క దర్జాగా కొండల కొండలు ఉన్నట్టే ఉండదు. ఇది ప్రజల సొత్తు కాబట్టి ప్రజలకే చెందాలి. తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చేది గ్యారంటీ, ఈ ఇసుకని కూడా ఉచితంగా ఇచ్చేది గ్యారంటీ.
అది పక్కన
Thank you.
ఈరోజు ఈ రోజు ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఒక్క లారీ కానీ ఒక్క ట్రాక్టర్ కానీ రెండు ట్రాక్టర్ కానీ రోడ్డు పైన పడతా ఉంది. అధికారులు వచ్చి పట్టుకొని, పోలీసులు వచ్చి పట్టుకొని వాటిని సీజ్ చేస్తా ఉంటారు. పర్మిట్ లేదు, అది లేదు, ఇది లేదు. ఈ కళ్ళ ముందర గుట్టలు గుట్టలుగా,
అట అట అట్లా అట్లా ఒకసారి చూపించండి అమ్మా. అదే పోలీసులు సాక్ష్యంగా అక్కడ చూడండి.
కళ్ళ ముందర గుట్టలు గుట్టలుగా ఇసుక ఈ విధంగా
మేము ప్రజల వద్దకు వచ్చి సమస్యలు అడగడానికి వస్తే ప్రజలు మా మాకు ఎక్కడ ఏమి ఇదని పోలీసు వాళ్ళని పెడతారు. ఇటువంటి వాళ్ళని చూసి దీన్ని తెలియజేయాల్సిందిగా చెప్పండి.
కండ్ల ముందరనే గుట్టలు గుట్టలుగా ఉంది.
వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈ మధ్య ఒక విద్యా సంస్థ ఆయన స్కూల్ కట్టేదానికి స్కూల్ కట్టేదానికి ఇసుక ఆడ తోలుంటే సీజ్ చేసి ఆయన పైన కేసులు మోపడం జరిగింది. ఇంతకు ముందు కూడా అనంతపురం కావచ్చు, ఆనగర్లో కావచ్చు, ముట్కూరు కావచ్చు, నరసింహపేట కావచ్చు, ఈ గ్రామాలంతా ఉచితంగా ఇసుక పోతా ఉన్నింది. ఆ రోజు కూడా ఆ గ్రామ ప్రజలే, హరిజనవాడ ప్రజలు, గ్రామ ప్రజలే ఇసుక పోసుకొని అట్లా వారికి ఉపాధి కూడా దొరుకుతా ఉన్నింది. ఈ రోజు ఎక్కడ చూసినా లారీలు, ఎక్కడ చూసినా టిప్పర్లు, ఎక్కడ చూసినా ట్రాక్టర్లు, ఎవరికి వారే దోసుకుంటా ఉండరు. ఇక్కడ ఒక చట్టము లేదు, ఏమీ లేదు. కాబట్టి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. ఈ రోజుల్లో ఇంత పెద్ద గుట్లు ఉన్నాయి. వీటిని ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఎలక్షన్ కమిషన్ కావచ్చు, అధికారులు కావచ్చు, కలెక్టర్ కావచ్చు, అదే ఎస్పీ గారు కావచ్చు, ఈ రోజు ఈ గుట్టలకంతా పర్మిషన్ ఉన్నాయా? ఈ గుట్టలు గుట్టలు ఇక్కడ పేర్చున్నారే, దీనికి ఎక్కడ పర్మిషన్ ఉంది, పర్మిట్లు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వీటిని అంతా వీటిని అన్నింటినీ సీజ్ చేయకపోతే మేమందరూ కూడా ఈ రోజు రేపట్లో ఇంక వారంలో ఈ ఈ మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి కలిసి సంయుక్తంగా దీనికి ఏదైనా కార్యాచరణ చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.